breaking news చూస్తున్నాం. అనకాపల్లి జిల్లాలో ప్రేమ పరువు హత్య తీవ్ర కలకలం రేపుతుంది. దేవరపల్లి మండలం కాశీపురం గ్రామానికి చెందిన డెక్కా నవీన్ అనే యువకుడు అనుమానాస్పద స్థితిలో అరుణాచలంలో మృతి చెందడం అనేక అనుమానాలకు దారితీస్తుంది. అయితే నవీన్ రాంబిల్లి మండలం వెంకటాపురం గ్రామానికి చెందిన ఒక యువతిని ప్రేమించాడు. ఈ విషయం యువతి తల్లిదండ్రులకు తెలిసి వారు నవీన్ను అరుణాచలానికి తీసుకెళ్లారు. అక్కడ ఏం జరిగిందో తెలియదు. తీవ్ర గాయాలతో అనుమానాస్పదంగా నవీన్ మృతదేహం లభించింది. ఇక నవీన్ ఆత్మహత్య చేసుకున్నాడని యువతి తల్లి ఆరోపించింది. ఈ వ్యాఖ్యలను నవీన్ కుటుంబ సభ్యులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా నవీన్ను తల్లి కూతుళ్లు ప్రేమించిన పాపానికి దారుణంగా హత్య చేసి అనుమానాస్పద మృతిగా తప్పుదోవ పట్టించడం జరుగుతున్నట్టుగా వారు ఆరోపించారు. కాగా ఈ ఘటనపై లోతైన విచారణ చేపట్టి తమకు న్యాయం చేయాలని నవీన్ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
నా కూతుర్ని ఎలా చేస్తాడని ఒక మాట మాకు చెప్తే నేను మందలించుకుందును. అంత దూరం తీసుకెళ్ళి ముమ్మాటికి వాళ్ళే చంపేశారండి.
మీకు ఎవరు ఫోన్ చేశారు ఫస్ట్?
అక్కడ అబ్బాయి ఎవరో చేశారండి. ఆ అబ్బాయి ఫోన్ చేసి మేడ నుంచి పడిపోయాడు అన్నారండి.
ఎవరి సెల్ నుంచి చేశారు? మీ సెల్ నుంచి, వాళ్ళ సెల్ నుంచి వచ్చిందా, మీ అబ్బాయి సెల్ నుంచి వచ్చిందా?
అమ్మాయి సెల్ నుంచి.
అమ్మాయి సెల్ నుంచి వచ్చింది. అమ్మాయి అమ్మాయి సెల్ నుంచి ఫోన్ చేసి చెప్పారు. ఏమని?
ఇలాగ మేడ నుంచి పడిపోయాడని చెప్పారు.
మీరు ఎవరన్నా అడిగారా? మీరు
మేము ఇంక అడగడానికి మేము ఇంకేమి మాకు అడగడానికి ఇంకేమి.
మనం అడగడానికి
అమ్మాయి సెల్ నుంచి వచ్చింది మీ ఫోన్.
ఈ మధ్యకాలంలో ప్రేమ పరువు హత్యలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. అయితే రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే ఇలాంటివి బాగా ఎక్కువైపోయాయి. ఇప్పుడు రీసెంట్గా అనకాపల్లి జిల్లాలో ప్రేమ పరువు హత్య తీవ్ర కలకలం రేపుతోంది. దేవరపల్లి మండలం కాశీపురం గ్రామానికి చెందిన డెక్కా నవీన్ అనే యువకుడు ఒక అనుమానాస్పద స్థితిలో అరుణాచలంలో మృతి చెందడం ఇప్పుడు అనేక అనుమానాలకు దారితీస్తుంది. అయితే నవీన్ రాంబిల్లి మండలం వెంకటాపురం గ్రామానికి చెందిన ఒక యువతిని ప్రేమించాడు. అయితే ఈ విషయం యువతి తల్లిదండ్రులకు తెలిసి వారు నవీన్ను అరుణాచలానికి తీసుకెళ్లారు. అక్కడ అసలు ఏం జరిగిందో ఏమో అసలు తెలియదు. కానీ నవీన్ మాత్రం తీవ్ర గాయాలతో అనుమానాస్పదంగా మృతి చెందడం అయితే తెలిసింది. అయితే ఇక నవీన్ ఆత్మహత్య చేసుకున్నాడని యువతి తల్లి అయితే ఆరోపించింది. ఈ వ్యాఖ్యలను నవీన్ కుటుంబం ఖండిస్తూ ఉంది. ఈ సందర్భంగా నవీన్ను తల్లి కూతుళ్ళు ఇద్దరూ ప్రేమించిన పాపానికి దారుణంగా హత్య చేసి ఇలా అనుమానాస్పద మృతి కేసుగా తప్పుదోవ పట్టించడం జరుగుతున్నట్టుగా వాళ్ళు ఆరోపించారు. అయితే ఈ ఘటనపై లోతైన విచారణ చేపట్టి తమకు న్యాయం చేయాలని నవీన్ కుటుంబం సభ్యులు ఇప్పుడు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఆ అబ్బాయి ఫోన్ చేసి మేడ నుంచి పడిపోయాడు.
ఎవరి సెల్ నుంచి చేశారు? మీ సెల్ నుంచి, వాళ్ళ సెల్ నుంచి వచ్చిందా, మీ అబ్బాయి సెల్ నుంచి వచ్చిందా?
అమ్మాయి సార్.
అమ్మాయి సెల్ నుంచి వచ్చింది. అమ్మాయి అమ్మాయి సెల్ నుంచి ఫోన్ చేసి చెప్పారు. ఏమని?
ఇలాగ మేడ నుంచి పడిపోయాడని చెప్పారు.
మీరు ఎవరన్నా అడిగారా? మీరు
మేము ఇంక అడగడానికి మేము ఇంకేమి మాకు అడగడానికి ఇంకేమి.
మేము అడగడానికి
అమ్మాయి సెల్ నుంచి వచ్చింది మీ ఫోన్.
అమ్మాయి సెల్.
తండ్రి నా కూతుర్ని ఎలా చేస్తాడని ఒక మాట మాకు చెప్తే నేను మందలించుకుందును. అంత దూరం తీసుకెళ్ళి ముమ్మాటికి వాళ్ళే చంపేశారండి.
మీకు ఎవరు ఫోన్ చేశారు ఫస్ట్?
అక్కడ అబ్బాయి ఎవరో చేశారండి. ఆ అబ్బాయి ఫోన్ చేసి మేడ నుంచి పడిపోయాడు అన్నాడండి.
ఎవరి సెల్ నుంచి చేశారు? మీ సెల్ నుంచి, వాళ్ళ సెల్ నుంచి వచ్చిందా, మీ అబ్బాయి సెల్ నుంచి వచ్చిందా?
అమ్మాయి సెల్ నుంచి.
అమ్మాయి సెల్ నుంచి వచ్చింది. అమ్మాయి అమ్మాయి సెల్ నుంచి ఫోన్ చేసి చెప్పారు. ఏమని?
ఇలాగ మేడ నుంచి పడిపోయాడని చెప్పారు.
మీరు ఎవరన్నా అడిగారా? మీరు
మేము ఇంక అడగడానికి మేము ఇంకేమి మాకు అడగడానికి ఇంకేమి.
మేము అడగడానికి.
అమ్మాయి సెల్ నుంచి వచ్చింది మీ ఫోన్.
అమ్మాయి సెల్.